రెండు రోజుల నుంచి ఎక్స్ మినిస్టర్ అక్కడ ఉన్నారు. మేమందరం మీకు వచ్చాం, ఫోన్లు చేసుకున్నాం, అందరికి ఫోన్లు చేసాం. నేను ఫోన్ చేయాలంటే ఎవరు లేరు. ఆయన సోమిరెడ్డి గారు ఫోన్ చేశారు, డీజీపీ చేశారు, చీఫ్ సెక్రటరీ చేశారు, మైనింగ్ డిపార్ట్మెంట్ చేశారు. మేము అడిగేది ఒకటే, ఎవరైనా సరే జిల్లా బాస్గా మీరు కావచ్చు, మైనింగ్ కూడా కావచ్చు, అడిగి రండి, వచ్చి ఇది లీగల్ అని చెప్పండి, మేము నోరెత్తే ఒట్టు. లేదు ఇల్లీగల్ అయితే యాక్షన్ తీసుకోండి.
అదే ఒకటి
లీగలా ఇల్లీగలా కూడా చెప్పలేని పరిస్థితి అంటే ఇంతకంటే బాధాకరం ఏంది? ఎంత దానివల్ల అధికార యంత్రాంగం మీద ప్రజల్లో ఎలాంటి సంకేతాలు పోతాయండి?
సో ఉన్నారా మైనింగ్ వాళ్ళు?
ఏముంది, ఇందాక ఇప్పుడు పది నిమిషాల ముందు చెప్పారు జేసీ గారు, ఇంతవరకు మైనింగ్ వాళ్ళు రాలా.
అదే అదే నేను చెప్పేదే. ఇప్పుడు రెండు నెలల గవర్నమెంట్ ఇది, బాహాటంగా చెప్తా ఏమని అనుకోకండి మీరు, మీకు రాజకీయాల సంబంధం లేకుండా పోవచ్చు, కానీ ఇది రెండు నెలల గవర్నమెంట్ ఇది, వాళ్ళకి తెలుసు ఆ విషయం, అందుకే బరి తెగించేశారు. బట్ అధికారుల కెరీర్ ఎంతో ఉంది, ఉజ్వలమైన కెరీర్ ఉంది మీకు, మీరెందుకు గమ్ము ఉండాలా? ఓ పని చేస్తాం జేసీ గారు, మేయర్ గారు, డీడీ గారు వస్తున్నారంట, సైడ్ ఉందాము, ఇక్కడ అర్జీదారులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు సఫర్ కావాలి మన వల్ల, సైడ్ ఉంటాము. డీడీ గారు అందే మేము కదలం జేసీ గారు, అదే విధంగా అప్పుడే ఇస్తాం, అప్పుడే ఇస్తాం నేను. డీడీ గారు రావాల్సిందే, రావాల్సింది, ఎందుకంటే ఇది ఆల్రెడీ అందులో ఇది మా కోసం అని కాదు, సోమవారం స్పందన ఉండాల్సిందే. అర్జీదారులు ఇబ్బంది పట్టు మేము పక్కన ఉంటాం. డీడీ గారు వస్తే పిలిచి మాట్లాడి ఒక గౌరవప్రదమైన పరిష్కారం.
డీడీ గారు మీకోసం వెయిటింగ్. ఏంది అక్కడ మన తాటిచెట్ల పాలెం క్వాడ్స్, తాడిపత్రిలో ఆ క్వాడ్స్ది వారం రోజుల నుంచి లేదా ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. అక్కడ ఉండే రుస్తుంజీ మైన్ కి పర్మిషన్ ఉందా? లేదు. సో రెండు రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ కొనుక్కో ఉన్నాడు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడనే ఉన్నారు.
నలభై వెహికల్స్
నలభై వెహికల్స్ ఉన్నాయి విత్ జీపీఎస్ లొకేషన్. అక్కడ నీకు మొత్తం ఈ మందు పాత్రలు కానీ ఆడనే ఉన్నాయి, డెటనేటర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, నువ్వు చూడాలి, నీకే చూడాలి అది మీరు. సో రెండు రోజుల నుంచి మీడియా అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విజిట్ చేశారా? ఏమి చేయరా? అసలు మీకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు కదా, మీకు ఒక department, you are heading a department, right?
కాదు, మీకు అసలు బాధ్యత లేదా?
డబ్బులు అది ఇది కాదు, మేము అడిగేది ఒకటే, అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
చర్య తీసుకుంటాం సార్.
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి. మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. You have that authority or not?
A D vigilance వస్తారు సార్, అతను లీవ్ పెట్టారు సార్.
పట్టుకొని రండి.
తీసుకుంటాను
లీవ్ లేకపోతే ఆగకూడదు వ్యవస్థ.
లేదు సార్, నేను తీసుకుంటాను,
అది కూడా అది కూడా డీడీ గారు, జేసీ గారు, మీ సమక్షంలో జరుగుతుంది.
నేను తీసుకుంటాను, చర్య తీసుకుంటాను,
మా జిల్లా అధ్యక్షుడు అడిగాడు ఏమని, దానికి పర్మిషన్ ఉందా అని. మీ సాక్షిగా, మీడియా సాక్షిగా డీడీ గారు ఏం చెప్పారు? పర్మిషన్ లేదు అన్నాడు. పర్మిషన్ లేని దగ్గర నలభై వాహనాలు పేలుడు సామాగ్రి పెట్టున్నారు. రెండు రోజుల నుంచి చంద్రమోహన్ రెడ్డి అక్కడే ఉన్నారు, మేము చెప్తున్నాం. దానికి విజిలెన్స్ ఎందుకు? ఇప్పుడు దొంగతనం జరిగింది, కానిస్టేబుల్ పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు, పట్టుకోండి, ఎస్ఐకి చెప్పచ్చు.
నేను వెళ్తాను, నేను చర్య తీసుకుంటాను, చర్య తీసుకుంటాను.
రండి, పోదారండి,
నేను
నా ఆయన
మేము మీతో వస్తాం.
సార్ నేను తీసుకుంటాను, నేను వచ్చి కలిసి వస్తాను
ఆయనకి
మీరు రారండి,
సార్,
డీడీ గారు అటు కాదు కానీ మేము
ఎప్పుడు సార్ వచ్చేది? వాళ్ళు ఇప్పుడు రమ్మంటున్నారు కదా.
నేను వస్తాను
ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే you take all the authority. మీకు ఏమేమి ఆయనకి పర్మిషన్స్ ఇవ్వాలి, you come with the total force, we are there. ఇక్కడ అన్ని బండ్లు ఆగున్నాయి.
ఇప్పుడు డీడీ గారు డీడీ గారు ఒక మాట చెప్తాను నేను, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవాలి. ఇది రెండేళ్ల గవర్నమెంట్, మీకు ఎంతో కెరీర్ ఉంది. రెండోది, మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీ మైన్కి పర్మిషన్ లేదు, అది ఇల్లీగల్ క్వారీయింగ్, అది స్మగ్లింగ్ అని మీరు ఏమైతే చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది. జేసీ గారు సాక్ష్యం, డిఆర్ఓ గారు సాక్ష్యం. ఇప్పుడు మీరు సరే మాతో వచ్చారు, మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి ఎన్ని గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి, అంతకంటే కాదు కదా, కోట్ల రూపాయలు కదా. రెండోది, పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ గిరిజన ఫ్యామిలీస్ లోకి వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్లు పడుతున్నాయి. ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది మీరు ఆలోచించండి. రేపు ఎస్టీ కమిషన్ ఎస్టీ కమిషన్ రావచ్చు, ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది.
ఇల్లీగల్ బ్లాస్టింగ్ అన్న.
మీరే చెప్తారు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారీయింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా? వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. అట్లా కాకుండా మీరు వేరే మాటలు చెప్పడం కరెక్ట్ కాదు.
చెప్పలేదు
దయచేసి మీరు టైం పన్నెండు పదిహేను అయింది, ఓకే, మేమేదో రమ్మంటాం, మేము మీతో వస్తానంటాం, అది కరెక్ట్ కూడా కాదు, మేము కాదంటాంలా.
నేను చెప్పలేదు సార్.
మేము ఓకే, ఇక్కడి నుంచి అక్కడికి just forty minutes journey. Munugodu road బాగాలేదు, కోల్కోడు మీద బండి, forty minutes journey, time twelve fifteen అయింది, జస్ట్ వన్కి వెళ్ళిపోవచ్చు మీరు అక్కడికి. పోనీ టూ చెప్పండి, రెండు గంటలు యాక్షన్ తీసుకుంటాం చెప్పండి.
ఈరోజు ఈరోజు తీసుకుంటాను సార్, ఈరోజు తీసుకుంటాను సార్ యాక్షన్
ఈరోజు తీసుకుంటారు పోనీ
ఏ టైం అని చెప్తే మేము కూడా వస్తాం కదా.
సార్. నేను తీసుకుంటాను.
అంటే మీతో మేరం, మీతో మేరం.
లేదు, నేను నాకు నాకున్న యంత్రాంగం తక్కువ సార్, దాని ప్రకారం నేను మొత్తం సపోర్ట్ తీసుకొని వచ్చి నేను తీసుకుంటాను
దాన్ని ఆయనకి ఏం వెయిట్ కావాలో ఇవ్వండి సార్.
ఇప్పుడు ఒకటి ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే, సార్ మైనింగ్ వాళ్ళు ఒక్క మాట మాకు కానీ చెప్తే మొత్తం ఫోర్స్ మేము ఇస్తాం అంటున్నారు వాళ్ళు, అవునా కదా? రెండోది, ఆడ జరిగే పేలుడు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు, మైనింగ్, రెవెన్యూ, పోలీసు ముగ్గురిది బాధ్యతే. స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా కూడా. ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకుని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ కాదు.
లేదండి సార్, నేను నాకున్నది సార్, నేను సమీక్ష తీసుకుని వస్తాను
రైట్. ఓ ఈ రోజు ఈ రోజు ఈ రోజు మేము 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 వింటాం సీజ్ చేశారని చెప్పారు. రెండో డీడీ గారు, మేమేమి సీజ్ చేయమనే చెప్తాంలే. మీరు అక్కడికి వెళ్ళి మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ క్వారీయింగ్ అని చెప్పినా మాకు అభ్యంతరం లేదు.
దానిపైన ఏమీ
సో చెప్పే ఛాన్స్ మీకు లేని కూడా లేదు. కారణం ఏంటంటే మీడియా సమక్షంలో, జేసీ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పుకున్నారు మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. కాబట్టి మీరు ఈరోజు యాక్షన్ తీసుకోండి, మీరు ఇబ్బందులు పడద్దు. దయచేసి ఒక బ్రదర్లా, ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఒక బ్రదర్లా మీకు చెప్తున్నా, అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? అది చూడండి, అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉంది తప్ప ఏం లేదు కదా. రెండు మైన్ ఓనర్ వచ్చాడు, మీడియా ముందు ఏం చెప్పాడు? నాలుగు రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నాను నేను, నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నా, ఎక్కడ నాకు ఈ సమస్య రాలేదని చెప్తున్నాడు. కోర్టు కొరబడుతున్నారు. రెండు డబ్బులు, డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇల్లీగల్ గా బ్లాస్టింగ్ చేస్తుంటే మనం ఎలాంటి కాషన్స్ తీసుకున్నట్టే కదా. వాళ్ళకి నష్టం జరిగితే పరిస్థితి ఏంది? ఇప్పటికే రాళ్ళు పైన పడుతున్నాయి, పిల్లలు ఏడస్తున్నారు, వాళ్ళు ఏడస్తే మీడియా ముందు చెప్పారు. ఒక ఎక్స్ మినిస్టరు రెండు రోజుల నుంచి సాక్ష్యాలతో వాడు ఉంటే ఇంకా మీరు కదలకుంటే ఎట్టా డీడీ గారు?
సార్, నేను చర్య తీసుకుంటాను.
రైట్. ఏం జేసీ గారు, మీ సమక్షంలో వారు ఒప్పుకున్నారు, డీడీ గారు ఒప్పుకున్నారు, ఈ రోజు చేసుకుంటారని.
ఇంకోటి సార్,
ఈ రోజు కానీ యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద మీరు యాక్షన్ తీసుకోవాలి.
తర్వాత డీడీ గారు, ఉదయగిరి ఏరియాలో ఇల్లీగల్ క్వారీయింగ్ ఫారెస్ట్ కూడా చేస్తున్నారు. పది పదిహేను ప్రాంతాల్లో చేస్తున్నారు సార్. మీరు
ఫారెస్ట్ ల్యాండ్ చాలా.
ఫారెస్ట్ ల్యాండ్ కూడా చేస్తున్నారు, రెవెన్యూ ల్యాండ్ చేస్తున్నారు, ప్రైవేట్ ల్యాండ్ చేస్తున్నారు.
సిలికా కావచ్చు, క్వార్ట్జ్ కావచ్చు, ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, సహజ సంపదల్ని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు బరితెగించి వీధుల్లోకి వచ్చి స్మగ్లింగ్ చేస్తున్న తీరు. సైదాపురంలో, అటు గూడూరు ప్రాంతంలో క్వార్ట్జ్ ప్రభుత్వ స్థలాల్లో సైతం ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా క్వార్ట్జ్ తరలించే తీరు. వందల కోట్ల ప్రజాధనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు కొల్లగొడుతున్నటువంటి తీరు. అన్నిటికీ మించి మరీ బరి తెగించిన విధంగా పొదలకూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో తాడిపర్తి గ్రామంలో ఏదైతే రుస్తుంజీ మైన్ ఉందో ఆ మైన్ కి పర్మిషన్లు లేవు. ఆ మైన్ ఓనరు పర్మిషన్ కావాలని లెటర్ పెట్టుకుంటే పర్మిషన్ ఇవ్వకపోగా ఆ యొక్క మైన్ ఓనర్ ని తోసివేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు దాదాపు నలభై మిషన్లు కావచ్చు, ట్రిప్పర్లు కావచ్చు, అన్ని కూడా పెట్టి అక్రమంగా వందల కోట్ల క్వార్ట్జ్ కొల్లగొడుతూ ఉన్నారు. దీని మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా అక్కడే ఉన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా ఆ మైను వద్ద కూర్చుని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు, అయ్యా ఇక్కడ పేలుడు సామగ్రి ఉంది, పక్కనే గిరిజన కాలనీ ఉంది, పేలుడు సామగ్రికి అనుమతి లేదు, ఈ యొక్క దానికి అనుమతి లేదు, మీరు రండి అంటే ఒక్క డిపార్ట్మెంటు స్పందించిన పరిస్థితి లేదు. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నిరవధిక నిరసన ధర్నాకి మద్దతుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా విచ్చేసి ఉన్నతాధికారులను కలిసి చాలా స్పష్టంగా చెప్పాం. మేము వచ్చేటప్పటికి మైనింగ్ అధికారులు లేరు, మేము వస్తున్నామని తెలిసి రాలేదో మరో కారణమో నాకైతే తెలియదు. కానీ జేసీ గారు, మైనింగ్ డీడీ గారు వచ్చిందాకా ఇక్కడి నుంచి మేము కదలమంటే ఎట్టకేలకి డీడీ గారిని పిలిపించారు. డీడీ గారు మీడియా ముందు, జిల్లా అధికారుల ముందు, జిల్లా పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు అడిగితే చెప్పినటువంటి సమాధానం, ఆ యొక్క తాడిపర్తి మైన్ కి లీజులు లేవు, తాడిపర్తి మైన్ లో జరిగే క్వార్జ్ అది స్మగ్లింగే, అది అక్రమమే, అది ఇల్లీగలే అని చాలా స్పష్టంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ముందు, డిఆర్ఓ గారి ముందు, మీడియా ముందు, అధికారుల ముందు, జిల్లా తెలుగుదేశం నాయకుల ముందు డీడీ గారు, మైనింగ్ డీడీ గారు ఒప్పుకోవడం జరిగింది. ఎంతకంటే దుర్మార్గం ఏంటని అడుగుతూ ఎందుకు చర్యలు తీసుకోమంటే వారు చెప్పిన సమాధానం మీరే విన్నారు. గట్టిగా మాట్లాడితే చివరికి వారు చెప్పింది ఏమిటంటే ఈ రోజు సాయంకాలం లోపు చర్యలు తీసుకుంటా ఉన్నారు. నేను చాలా స్పష్టంగా అధికారులు చెప్తూ ఉన్నా, అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు తాడిపర్తిలో జరిగేది అక్రమ క్వార్జీ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు. చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ చర్యలు తీసుకుంటే హర్షం వ్యక్తం చేస్తాం, చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు, ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టుని ఆశ్రయిస్తాం. దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.